ఉన్న చరిత్ర మనం పరిశీలిస్తే ఒక మహాద్భుతమైన చరిత్ర, ఒక నేపథ్యంలో కనబడుతున్నది. ఇది ఎప్పటిది ఈ క్షేత్రం అంటే చరిత్ర లెక్కలకి అందనంత పురాతనమైన ప్రాచీనమైన మహాక్షేత్రం. ఇలాంటి మహాక్షేత్రంలో అడుగుపెట్టడం మనం చేసుకున్నటువంటి భాగ్యం. రామచంద్రమూర్తి వచ్చి ఈ క్షేత్రాన్ని దర్శించుకున్నారు, పాండవులు వచ్చి దర్శించుకున్నారు, తత్పూర్వం కూడా ఎందరో దర్శించుకున్నారంటే ఎన్ని యుగాల నాటిదో ఈ క్షేత్రం. అంతేకాదు, ఇక్కడ లింగ రూపంలోనే కాకుండా స్వామి వివిధ రూపాలతో ఈ క్షేత్రంలో వ్యాపించి ఉన్నాడు. గంగ శివాయ శ్రీ భ్రామరీశాయ నమః శివాయ. నమో మహద్భ్యో ఋషిభ్యో గురుభ్యో నమః. శ్రీ భ్రమరాంబికా సహిత ఇక్కడ ప్రతి రాయి శివలింగమే అన్నారు. కనబడుతున్న జ్యోతిర్లింగాలు మనకు రెండు ఉన్నాయి ఆలయంలో. ప్రధానంగా మన మల్లికార్జున జ్యోతిర్లింగాన్ని చూస్తున్నాం, మరొకటి వృద్ధ మల్లికార్జునుడు అంటున్నాం. ఈ రెండు జ్యోతిర్లింగములే అని మన శాస్త్రం చెప్తున్నదే. ఇక్కడ రెండు జ్యోతిర్లింగ స్వరూపాలు మనం ఇక్కడ చూస్తున్నాం. మన వ్యవహారం తెలుసుకోవడం కోసం వృద్ధ మల్లికార్జునుడు కనబడినటువంటి దివ్య తేజస్ స్వరూపాలతో ఉన్న సిద్ధ పురుషులకు, ఋషులకు, యోగులకు నమస్కరిస్తూ ప్రతి ఏడాది ఈ క్షేత్రంలో ఏదో ఒక సద్విషయం ప్రసంగించడం ఆనవాయితీ నడుస్తూనే ఉన్నది.
కనబడు.
ఈ ఏడాది కూడా స్వామి అనుగ్రహం చేత ఈ పవిత్ర మాఘమాసంలో ప్రాప్తించింది. స్వామికి వాగ్రూప కైంకర్యం చేసుకునే భాగ్యం ఇవాళ సిద్ధించింది. పైగా శ్రీశైల మహాక్షేత్రం సామాన్యమైనది కాదు. ఇది కేవలం శివాయ శ్రీశైలనాథాయ నమః శివాయ శ్రీశైలనాథాయ.